హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు నేను వచ్చేసి బూందీ లడ్డు ఎలా చేయాలో చూపిస్తున్నాను అండి. స్వీట్ షాప్ స్టైల్లో వస్తుంది అండ్ జ్యూసీ జ్యూసీగా కూడా ఉంటుంది, త్వరగా పాడవకుండా ఉంటుంది. పది రోజుల వరకు నిల్వ ఉంటాయి అన్నమాట బయట పెట్టినా సరే. సో ఇది ఎలా చేయాలో ఒకసారి చూపిస్తాను, చూసేసేయండి. కొన్ని కొన్ని టిప్స్ కూడా పాటిస్తూ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. ముందుకు ఒక ప్యాన్ పెట్టుకున్నాను, అందులో ఒక టేబుల్ స్పూన్ అనేది నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ అనేది ఫ్రై చేసుకుంటున్నాను అందులో. సో మీకు నచ్చిన డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇవన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి, కొంచెం క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి, ఎందుకంటే మనం లడ్డు చుట్టినప్పుడు అందులో మెత్తబడుతూ ఉంటాయి కదా, క్రిస్పీగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ వచ్చేసి ఒక మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను. అందులో రెండు ఈ గ్లాసులు కొలత చొప్పున నేను శనగపిండి అనేది తీసుకున్నాను. మీరు ఇదే లెక్కన క్వాంటిటీ ఎక్కువ పెంచుకొని కూడా చేసుకోవచ్చు అనమాట. ఇక్కడ బేకింగ్ సోడా అనేది నేను కొంచెం వేసాను, చూసారు కదా. మీరు బేకింగ్ అది కొంచెం చూసుకోవాలండి, మరి ఎక్కువగా వేసారంటే మరి గుల్ల గుల్లగా బారిపోయి కన్నాలు వచ్చేస్తాయి బూందీ అనేది. నెక్స్ట్ వచ్చేసి పించ్ ఆఫ్ సాల్ట్ అనమాట, కొంచెం వేసాను, మరి అంత ఎక్కువగా వేయకూడదు. సో నెక్స్ట్ కొద్ది కొద్దిగా వాటర్ పోస్తూ మనకి ఎంత సరిపడదో అంత వేసుకోవాలి. నేనైతే నేను ఇందాక చూపించిన గ్లాస్తో ఒక వన్ గ్లాస్ వల్ల పట్టింది నాకు ఫుల్గా. సో చూసారు కానీ కన్సిస్టెన్సీ ఇలా ఉండాలన్నమాట, ఇలా జారుతూ ఉండాలి. సో నెక్స్ట్ వచ్చేసి వేరే క్యాన్ పెట్టు కళాయి పెట్టుకున్నాను. ఇందులో ఆయిల్ సరిపడంత వేసి బాగా హీట్ చేసుకున్నాను అనమాట. మనం ఒక డ్రాప్ ఇలా వేయగానే పైకి లేచి వచ్చేటట్టు అంత హీట్గా ఉండాలి. మన ఆయిల్ అనేది హీట్ తగ్గిందంటే మాత్రం మొత్తం రెసిపీ అంతా పాడవుతుంది. సో చూసారు కదండి, నేను జాలీ గరిటె యూస్ చేస్తున్నాను. మీకు ఇంకా వేరే గరిటె అవైలబుల్ ఉంటాయి, సో అలాంటివన్నీ మీరు యూస్ చేయొచ్చు. చూసారు కదండి, ఇలా వేస్తూ ఉంటే పైనుంచి ఇలా స్ప్రెడ్ అవుతూ ఉండాలి, అంత హీట్ ఉండాలన్నమాట ఆయిల్ అనేది. ఇంకో విషయం అండి, ఇది బాగా ఫ్రై అవ్వకూడదు, కొంచెం లేత ఫ్రై అవ్వగానే ఒక సెకండ్స్లోనే మళ్ళీ తీసేసుకోవాలి. మళ్ళీ అలా ఫ్రై బాగా ఎక్కువ ఫ్రై అయితే మాత్రం ఉండ చుట్టడానికి రాదు అనమాట. సో చూసారు కదండి, ఇలా వేయగానే కొంచెం అటు ఇటు తిప్పేసి తీసేసేయాలన్నమాట. సో ఇది మనం జాలీల గరిటెలో అనేది వేసేటప్పుడు మనం అటు ఇటు చుట్టూ తిప్పుతూ వేయాలి, ఒక దగ్గర వేస్తే ఇక్కడ ముద్దలా పడిపోతుంది అనమాట. సో ఇది కూడా ఒక టిప్. ఆయిల్ అనేది మాత్రం హీట్గా ఉండాలి. ఇది వెంట వెంటనే తీసేసి పక్కన వేసేసుకోవాలన్నమాట. సో మీరు ఇది కలర్ కోసం ఇందులో మీరు కలర్ కూడా ఫుడ్ కలర్ యూస్ చేయొచ్చు. నేనైతే హోమ్ మేడ్ కదా, హోమ్లో ఇంట్లోకి యూస్ చేస్తున్నాను కాబట్టి నేను ఫుడ్ కలర్ అనేది యూస్ చేయలేదు. సో చూసారు కదండి, బూందీ ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో, నాకు బాగా కుదిరింది. సో నెక్స్ట్ వచ్చేసి ఇందాక మనం డ్రై ఫ్రూట్స్ ఫ్రై చేసుకున్న ప్యాన్లోనే అదే నెయ్యిలోనే వేసేసుకుంటున్నానండి. రెండు గ్లాసులు పంచదార అనేది నేను యూస్ చేశాను. సో కొద్దిగా హాఫ్ గ్లాస్ అనేది వాటర్ వేసుకున్నాను. వాటర్ అనేది ఎక్కువ యూస్ చేయకూడదు. సో ఇది పాకం వచ్చేంత వరకు కలపాలి, మరి అనేది ముదర పాకం రాకూడదు. సో తీగ పాకం వచ్చేంత వరకు మనం ఇది బాగా కరిగించుకోవాలన్నమాట. పంచదార అనేది రెండు గ్లాసులు శనగపిండికి రెండు గ్లాసులు పంచదార అనేది పడుతుంది. సో చూసారు కదండి, తీగ పాకం అంటే ఇలా రావాలి, మరి ఎక్కువగా గట్టిగా రాకూడదు, మళ్ళీ తక్కువ పాకం పట్టకూడదు. తక్కువ పాకం పడితే ఉండ అనేది రాదు అనమాట. సో జాగ్రత్త చూసుకోవాలి. సో ఇందులో అనేది పాకం నాకు సరిపోయిందనమాట. ఇప్పుడు నేను డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసేసుకున్నాను. నెక్స్ట్ వచ్చేసి యాలకుల పొడి దంచి తీసుకున్నానండి, కొంచెం ఒక రెండు యాలకుల పొడి తీసుకున్నాను. నేను తక్కువ క్వాంటిటీలో రెడీ చేస్తున్నాను అనమాట. సో ఇప్పుడు వచ్చేసి మనం ఆల్రెడీ స్టవ్ ఆఫ్లో పెట్టేశాను నేను. ఇప్పుడు మన బూందీ అంతా అందులోకి వేసేసుకోవాలన్నమాట. సో వేసేసుకొని ఒక్కొక్కసారి అలా కలిపేసుకోవాలి. నేను ఒక కప్పులో హాఫ్ వరకు బూందీ పక్కకు తీసుకొని బాగా స్మాష్ చేసి పెట్టుకున్నాను అనమాట, కొద్దిగా, మరి ఎక్కువ కాదు. సో ఇలా చేయడం వల్ల ఏంటంటే బూందీ అనేది బాగా లాడు అవుతుంది అనమాట, చుట్టడానికి బాగుంటుంది, జ్యూసీ జ్యూసీగా వస్తుంది అనమాట, విడిపోకుండా ఉంటుంది. సో మనం ఎక్కువ రోజులైనా కూడా జ్యూసీనెస్ అలానే ఉంటుంది అనమాట. సో బాగా కలిపేసుకోవాలి. బాగా కలిపేసుకొని ఒక చల్లారేంత వరకు పక్కన పెట్టేసుకోవాలి. మరి వేడిమే చుట్టాల్సిన అవసరం కూడా లేదు. సో చూసారు కదా, పూర్తిగా చల్లారిపోయింది, అయినా కూడా జ్యూసీ జ్యూసీగా ఎలా వచ్చిందో చూసారు కదా బూందీ అనేది. నేను చెప్పిన టిప్స్తో మీరు చేసుకుంటే బాగా పర్ఫెక్ట్గా వస్తుందండి బూందీ లడ్డు, చాలా ఈజీగా చేసేయచ్చు. సో ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ అయితే Subscribe చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. సో ఉండలు అనేది కూడా మరీ అంత ఇదిగా చుట్టవసరం లేదండి, నార్మల్గా చుట్టున్నా కూడా ఉండైపోతుంది. ఎందుకంటే మనం పాకం అనేది పర్ఫెక్ట్గా పట్టుకున్నాం కాబట్టి ఉండ అనేది పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను చిన్న చిన్న ఉండలు అనేది చేసుకుంటున్నాను, ఎందుకంటే హోమ్ కోసం అన్నమాట. సో మనం బయట అనేది చేసుకుంటూ ఉంటే స్వీట్ షాప్లో పెద్ద పెద్దవి చేసుకుంటూ ఉంటారు. సో చూ పర్ఫెక్ట్గా వచ్చేసింది కదండి, చూసారు కదా. ఈ ఉండలు అనేది నాకు చాలా ఈజీగా చేసేసుకున్నానండి నేను. సో మొదటిసారి చేసిన వాళ్ళు కూడా ఇలా టిప్స్ ఫాలో అవుతూ చేసేయచ్చు. మీరు బేకింగ్ సోడా వేసిన వెంటనే మీరు పిండి అనేది ఎక్కువసేపు ఉంచకూడదండి. ఆ పిండి కలిపిన వెంటనే మీరు వేసుకోవడానికి ట్రై చేయండి. ఇంకొకటి, నూనె అనేది నార్మల్గా చల్లగా అవ్వకూడదు, బాగా హీట్గా ఉండాలి. సో ఇవన్నీ గుర్తుపెట్టుకొని చేయండి.